హలో నమస్తే అండి. ఈరోజు నేను తయారు చేసి అప్లోడ్ చేసిన వంటకం పేరు చాలా ఆరోగ్యకరమైన, రుచికరమైన, చాలా సులభంగా తయారు చేసుకునే వంటకం. ఇది ఇంటిల్లపాది పిల్లలు, పెద్దలు, ఆడ మగ అందరూ అని తేడా లేకుండా తినే ఆరోగ్యకరమైన ఆహారం. మన పూర్వీకుల నుండి అన్ని వారసత్వం కావాలనుకుంటాం కదండి, అలానే ఈ ఆహార పదార్థం కూడా మన పూర్వీకులు మనకి ఇచ్చే వరం అదే ఆహారం. అదేనండోయ్ రాగులతో చేసిన రాగి కుడుములు. ఇక తయారీ విధానంలోకి చూద్దామండి. రెండు కప్పులు రాగి పిండిని తీసుకోవాలి. అందులో ఒక కప్పు బెల్లము, ఒక అరకప్పు కొబ్బరి తురుము, చిటికెడు ఉప్పు, ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి నెమ్మదిగా కొంచెం కొంచెం నీళ్ళు పోస్తూ కొంచెం చపాతీ ముద్దల్లాగా మనం కలుపుకోవాలండి. ఆ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటూ అరటి ఆకు పైన కానీ లేక మోదుగ ఆకుల పైన కానీ కొంచెం నెయ్యి లేక నూనె రాసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్క ఆకు మీద పెట్టి ఒత్తుకొని మనం ఒత్తుకొని ఒక చిన్న వెడల్పాటి గిన్నెను పెట్టుకోవాలండి. అది కడాయి లేదంటే నేను ఇక్కడ మోదుగ ఆకులు నాకు ఇక్కడ దొరికాయండి. మోదుగ ఆకుల పైన నేను ఈ కుడుములను తయారు చేసుకున్నాను. మోదుగాకులు అంటే ఇది చాలా ఆరోగ్యకరమైన ఔషధ గుణాలు కల ఒక చెట్టు అండి. ఇది అంటే ఆరోగ్యకరమైన ఔషధ గుణాల చెట్టు. మనకి ఇదొక వరము. ఇందులో గిన్నె పెట్టి గిన్నెలో కొంచెం నీళ్ళు పోసుకోవాలండి. అంటే కొంచెం నేను తక్కువే పోసాను, మీరు కొంచెం సరిపడా పోసుకోండి. పోసుకున్న తర్వాత దాంట్లో ఆకులు మనం ఒత్తుకున్న నీరు పోసిన స్టాండ్ ఉంచి ఒక చిల్లుల ప్లేట్ పెట్టి ఒక్కొక్కటి మధ్యలో గ్యాప్ ఇచ్చేసి దాని చుట్టూ దాన్ని ఒకదాని మీద ఒకటి ఈ కుడుములను పేర్చుకోవాలండి. దానిపైన సరిపడా మూత ఒకటి పెట్టుకోవాలన్నమాట. తర్వాత దీన్ని పదిహేను ఇరవై నిమిషాల పాటు మనము మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. అంతేనండి, మనకు ఆరోగ్యకరమైన రుచికరమైన మనకి టేస్టీ టేస్టీ కుడుములు రెడీ.